తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి విశ్వావసు నామ సంవత్సరంలో ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. అన్ని రంగాల్లో కూడా ఖచ్చితంగా విజయం సాధించేటువంటి సంవత్సరమే. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు, పెళ్లి కాని వారికి ముఖ్యంగా ఆడపిల్లలకు వివాహం అయ్యేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. కన్యారాశి వారికి సంబంధించి బుధుడు అధిపతిగా ఉంటాడు. కొత్త సంవత్సరంలో, ఈ యొక్క నూతన సంవత్సరంలో బుధ, శుక్ర, శనివారాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఇదిలా ఉండగా ఈ రాశి వారికి శని 6వ స్థానం నుంచి 7వ స్థానంలోకి సంచరించేటువంటి సమయంలో కన్యారాశి వారికి పోటీ రంగాల్లో మెరుగ్గా రాణిస్తారు. వ్యాపార పట్ల పోటీ కానీ, ఏదైనా పెండింగ్ పనులుంటే పూర్తి చేయడం కానీ, విద్యకు సంబంధించి పోటీ పరీక్షలు కానీ అన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. వీరు వ్యక్తిగత జీవితం ఖచ్చితంగా మెరుగవుతుంది. మరోవైపు గురువు 9వ స్థానంలో సంచరించడం వలన అనేక రంగాల్లో కొత్త ఒరవడి సృష్టించేటువంటి అవకాశం ఉంది. మీ యొక్క కొత్త సంబంధాలకు సైతం నూతన స్నేహితుల్ని సైతం ఏర్పరచుకునేటువంటి అవకాశం ఉంది. అనేక రంగాల్లో ప్రశంసలు పొందుతారు. అలాగే మార్చి ఆఖరు నుండి, అంటే షష్టగ్రహ కూటమి పూర్తయిన తర్వాత నుండి జూలై వరకు మినహా మిగిలిన సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రథమార్థంలో ఉన్న 3 నెలలు మాత్రం కాస్త ఇబ్బందితో కూడుకున్నటువంటి పనులే ఉన్నప్పటికీ తర్వాతి కాలం అంతా కూడా ఆచరణాత్మకమైనటువంటి పనులు, అంటే ఖచ్చితంగా మీరు ఒక ప్లాన్ గీస్తే అది ఇంప్లిమెంట్ అవ్వాల్సిందే అనేటువంటి పనులు చేస్తారు. ఉద్యోగస్తులకు ఈ రాశి వారికి సంబంధించి గురువు ఏడాది ఈ యొక్క సంవత్సరంలో 9, 10 స్థానాల్లో సంచారం చేయడం వలన కన్యా రాశి వారికి కెరీర్ పరంగా విజయం సాధించే అవకాశం ఉంది. వీరు కొత్త నూతనమైనటువంటి విధానాన్ని అవలంబించే అవకాశం ఉంది. నూతనమైనటువంటి స్నేహితులను ఏర్పరచుకునే అవకాశం ఉంది. వీరు చేసేటువంటి పనులన్నింటిలో కూడా విజయం సాధిస్తారు. మే తర్వాతి ప్రాంతంలో వీరికి ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ సమయం నందు నూతనంగా చేపట్టేటువంటి పనులన్నీ కూడా చాలా ఆసక్తిని కలిగిస్తాయి. మీరు గతం కంటే కూడా చాలా బాగా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరంలో కన్యా రాశి వారికి సంబంధించి విద్యారంగంలో శుభ ఫలితాలు పొందవచ్చు. అలాగే వీరు ఎలాంటి ఆటంకాలు ఎదురుకావు. ఎలాంటి ఆటంకాలు వచ్చినా వాటిని అధిగమించి మరీ పనులు చేసుకుంటారు. గురుగ్రహ ప్రభావంతో సంవత్సర ప్రారంభం నుంచి మే మధ్య వరకు కూడా ఉన్నత విద్యా మార్గం సుగమం అవుతుంది. మే తర్వాత విద్యార్థులు కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా వస్తుంది. ఈ కాలం నందు ఉన్నత విద్యను అభ్యసిస్తారు. విద్యార్థులు విదేశాల్లోకి వెళ్ళి కూడా విద్యను అభ్యసించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. కుల వృత్తులు, చేతి వృత్తులు చేసేటువంటి వారికి సంబంధించి నూతన సంవత్సరంలో కన్యారాశి వారికి చాలా బిజీగా ఉండే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులను కూడా నెగ్లెక్ట్ చేస్తూ వీరు ప్రొఫెషనల్ లైఫ్కి అధికంగా టైం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కానీ మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీ కుటుంబ సభ్యులు మాత్రం మిమ్మల్ని బాగా అర్థం చేసుకుంటారు. ఇంట్లో వాతావరణం ఎంత కోపోద్రిక్తంగా ఉన్నా దాన్ని శాంతి వాతావరణంగా మారుస్తారు. రాహుగ్రహ కేతుగ్రహ ప్రభావం వలన మీ వైవాహిక జీవితంలో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు గడించడము, శని 7వ స్థానంలోకి ప్రవేశించడము, ఇలాంటి సంఘటనలు జరగడం వలన నూతన సమస్యలు ఎదుర్కొన్న రాహు మళ్ళీ 6వ స్థానంలోకి సంచారం చేయడం ప్రారంభించిన వెంటనే మీకు సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. అయితే మిశ్రమ ఫలితాలంటే ఇలాగే ఉంటాయి. ప్రారంభం అవ్వడం ప్రాబ్లంతో ప్రారంభమై తర్వాత అవి సాల్వ్ అవుతూ ముందుగా చిన్నగా వెళ్తాయి. ఎవరికైనా సరే April, May, June, July ప్రాంతం వరకు కాస్త జాగ్రత్తగా ఉండండి. గురువు 5వ స్థానంలో ఉన్న సమయంలో నూతనంగా వివాహం జరిగిన వారికి శుభవార్తలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా వృద్ధులకు సంబంధించి, పిల్లలు దగ్గరగా లేకుండా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి సంబంధించి దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అప్పటిదాకా షుగర్ లేని వాళ్ళకి షుగర్, బీపీ, థైరాయిడ్, మోకాలు నొప్పులు, నరాల వీక్నెస్, స్పాండిలైటిస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఖచ్చితంగా వీరు వీటి గురించి శ్రద్ధ వహించాలి. శని షష్టమ స్థానం అంత శ్రేయస్కరం కాదు. అలాగే వీరు శారీరక మరియు మానసికమైనటువంటి ఒత్తిడికి అధికంగా గురయ్యే అవకాశం ఉంది. శని 7వ స్థానంలోకి ప్రవేశించినప్పుడు ఆందోళన పెరుగుతుంది. రాహుకేతు గ్రహ ప్రభావంతో మానసిక ప్రశాంతత కరువవుతుంది. నిద్రలో కూడా ఉలిక్కిపడి లేవడం లాంటివి జరగచ్చు. రాహు 6వ స్థానంలో సంచారం చేసిన సమయంలో కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదుర్కొని వైద్యులకు, హాస్పిటల్ చుట్టూ బాగా తిరిగే అవకాశం ఉంది. ఈ రాశి వారికి సంబంధించి ముఖ్యంగా సూర్యగ్రహానికి సంబంధించి అరుణ పారాయణం చేయించుకోవడం మంచిది. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో విద్యార్థులు ఎవరైతే ఉన్నారో నీల సరస్వతి స్తోత్రం లేదా మేధా దక్షిణామూర్తి స్తోత్రం చదవడం కానీ వినడం కానీ చాలా విపరీతమైన శక్తినిస్తుంది. అలాగే నిత్యము స్వచ్ఛమైన ఆవు నెయ్యితో పిల్లల చేత చిన్న దీపారాధన చేయించి కనురెప్ప ఆర్పకుండా నిమిషన్నర పాటు చూడడం వల్ల, అది కూడా కంటికి ఈక్వల్గా ఉండేటువంటి లెవెల్లో గనక మీరు ఈ దీపారాధన దీపాన్ని చూడడం వల్ల విశేషమైనటువంటి కంటి సైట్ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి. చూసిన ప్రతీది కూడా జ్ఞాపక శక్తిగా విపరీతంగా వారికి గుర్తుంటుంది. అలాగే గృహిణులందరూ కూడా ఈ సంవత్సర కాలం మొత్తంలో కూడా మరకత వర్ణంలో లేదా పచ్చకర్పూరం కలిపినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో దానితో అమ్మవారికి శ్రీమాత్రే నమః అనేటువంటి కుంకుమార్చన లేదా జపము 10,000 సంఖ్య చేయాలి. పూర్తి సంవత్సరంలో ఈ మార్చి ఎండింగ్ తర్వాత నుండి ప్రారంభమవుతూ మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు చూసుకుంటే మనకు 10,000 సంఖ్య వరకు పూర్తి చేయడం వల్ల విశేష విశేష శక్తినిస్తుంది ఆడవాళ్ళకి. జరగబోయేటువంటి ఇబ్బందులు కానీ అపాయాలు కానీ తొందరగా తెలుస్తాయి. అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఒక గోల్డ్ కలర్ క్లాత్లో కొన్ని శనగలు, ఒక 4-5 శనగలు సరిపోతాయి, వేసుకొని ఆరెంజ్ కలర్ క్లాత్ దారంతోనే దాన్ని మూటలా కట్టి నవగ్రహాల గుళ్ళో బృహస్పతి గ్రహం అంటే గురుగ్రహం ఎక్కడైతే ఉంటుందో అక్కడ గురువారం నాడు ఉదయం 7:20 లోపు మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద పెట్టి దాంట్లో ఇది ఒక మూటను పెట్టి వీలైతే సంపెంగ నూనెతో కానీ లేకుంటే విప్ప నూనెతో కానీ ఆముదం కొంచెం కలిపి దీపారాధన చేయడం వలన విశేషంగా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారో సాంబ్రాణి పౌడర్గా దొరుకుతుందండి. ఆ పౌడర్ అలాగే తెల్ల ఆవాలు, ఆవు నెయ్యి మూడు కలుపుకొని ప్రతి శుక్రవారం నాడు సాయంత్ర సమయంలో స్నానమాచరించి మీ వ్యాపార స్థలంలో ఒక కప్పుని వెలిగించుకొని, అంబిక ధూప్ కప్స్ ఉంటాయి కదా, అలాంటి కప్స్ ఏదైనా వెలిగించుకొని ఆ పదార్థాన్ని తీసుకొని మిశ్రమం కలిపినటువంటి దాన్ని నుదురు దగ్గర పెట్టి అందులో వేయడం వలన, వేసేటప్పుడు మీ కోరికలు వాంఛలు కోరుకోవడం వలన మీ యొక్క షాప్ దగ్గరికి వచ్చేటువంటి గాలి, ధూళి, దిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఒకసారి వ్యాపారస్తులు వ్యాపారం ఓపెన్ చేశారనంటే శౌచము, అశౌచము ఉన్నవాళ్ళు, అలాగే రకరకాల చోట్లకు వెళ్ళొచ్చిన వాళ్ళు, మృతాశౌచంతో ఉన్న వాళ్ళు, జాతాశౌచంతో ఉన్న వాళ్ళు అందరూ వస్తారు. అలాంటి సంభావిత దోషములన్నీ కూడా ఇలా చేయడం వల్ల క్లియర్ అవుతాయి. అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నారో వాళ్ళు చండీ హోమం చేయించుకోవడం మంచిది. చండీ పరాదేవత మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి, ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో విపరీతంగా తిరుగుతూ నరదిష్టి విపరీతంగా ఉంటుంది కాబట్టి పోవాలి అని అంటే చండీ హోమం చాలా మంచిది. సంవత్సరంలో కనీసం ఒకసారైనా చేయించుకోవాలి. కరుంగలి మాల లాంటివి ఏవైతే ఉంటాయో ఆ మాలలు కూడా ధరించడం మంచిది. అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ, అమ్మాయిలైతేనేమో వరపాశుపతము అనేటువంటి హోమం ఉంటుంది. అంటే శివుడికి చక్కెరతోని అభిషేకం చేసి, ఓన్లీ చక్కెరతో అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలకైనా సరే అలాగే శివలింగానికి అభిషేకం చేసి తర్వాతకి హోమం చేస్తారు. అమ్మాయిలు చేసేదాన్ని వరపాశుపతం అని, అబ్బాయిలు చేసేదాన్ని కన్యాపాశుపతం అని అంటారు. ఈ పాశుపత హోమము మీ దగ్గరలో ఉన్నటువంటి అర్చక స్వాములు ఎవరినన్నా అడిగితే చేస్తారు. లేదు కావాలి అంటే కింద ఉన్న మా నెంబర్ కూడా కాంటాక్ట్ చేయొచ్చు, మేమైనా సరే చేయిస్తాం. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అనుకుంటూ ఉన్నారో వారు ముఖ్యంగా ప్రసన్న మహాకాళి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేయించి కొంచెం కుంకుమ మీతోనే పెట్టుకొని ప్రయాణం చేయండి. ప్రయాణంలో ఎటువంటి బడలికలు, ఎటువంటి ఇబ్బందులు, వెళ్ళిన తర్వాత ఎటువంటి విషజ్వరాలు రాకుండా అమ్మవారు కాపాడుతుంది. అలాగే ఎవరైతే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో కాలభైరవాష్టకం చదవడం మంచిది, లేదా కాలభైరవాష్టకం వినడం మంచిది. రైతులు, కుల వృత్తులు, చేతి వృత్తులు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క కులదేవతారాధన మానకండి. సంవత్సరంలో ఇంట ఎటువంటి ఫంక్షన్ జరిగినా అమ్మవారికి ఒక చీర పెట్టుకోండి చాలు, అమ్మవారు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే కింద ఉన్న నెంబర్కి మీ పేరు, మీ date of birth, time, place పంపించండి. ఈ 2025 సంవత్సరంలో కేవలం 2025 రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. పూర్తిగా జాతకంలో లగ్నం నుంచి పంచమ, సప్తమ నవమ కోణ కేంద్ర స్థానాల్లో ఏ ఏ గ్రహ సంచారం ఉంది, ఎలాంటి రిజల్ట్స్ వస్తుంది అనేటువంటి విషయాన్ని డీటెయిల్గా మీతోని గంట పాటు డిస్కస్ చేసి మీ జాతకం విశ్లేషణతో చెప్పడం జరుగుతుంది. ఈ పూర్తి జాతకం కూడా 60 నుండి 70 పేజీల్లో మీకు అందించడం జరుగుతుంది. మరొకసారి అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. స్వస్తి.